ఈ వాక్యాన్ని చదువుకుందాం. మార్కు సువార్త మొదటి అధ్యాయము 35 నుండి 39 వరకు మనం చదువుకుందాం. ఆయన పెందల కాడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. సీమోనును ఆయనతో కూడా నున్నవారును ఆయనను వెతుకుచు వెళ్ళి ఆయనను కనుగొని అందరూ నిన్ను వెతుకుచున్నారని ఆయనతో చెప్పగా, ఆయన ఇతర సమీప గ్రామములలోనూ నేను ప్రకటించున్నట్లు వెళుదాము రండి, ఇందు నిమిత్తమే కదా నేను బయలుదేరి వచ్చి తినని వారితో చెప్పెను. ఆయన గలిలయ ఎందంతటా వారి సమాజ మందిరములలో ప్రకటించుచు దయ్యములను వెళ్ళగొట్టుచు నుండెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఇక్కడ మార్కు ఈ మాట రాసి మరి ప్రపంచంలో ఉన్న ప్రజలు, ఆయన నమ్ముకున్న వారు, మరి అనేకులకు ఈ మాటలు రాసి తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ ఆయన ప్రజలే, ఆయన బిడ్డలే. కాబట్టి ఈ మాట ఏమని రాస్తున్నాడంటే, ఆయన పెందల కాడన లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన కొరకు మార్కుగాడు చెప్తా ఉన్నాడు. పెందల కాడనే లేచి చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశం వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. వ్యక్తిగత ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది, గుర్తుంచుకోండి. దేవునితో నీవు వ్యక్తిగతంగా ఏకాంతముగా ప్రశాంతంగా కూర్చొని గంటలు గంటలు ఆయన పాదాలు పట్టుకుంటున్నప్పుడు నీవు వాక్యములో ఎదుగుతావు, ప్రార్థనలో ఎదుగుతావు, పరిశుద్ధతలో ఎదుగుతావు, నీతిలో ఎదుగుతావు, ఆత్మలో ఎదుగుతావు.
కాబట్టి మరి యేసు క్రీస్తు ప్రభువారు భూమి మీద ఉన్నప్పుడు ఏకాంతముగా తండ్రితో ఎక్కువగా రాత్రంతా సహవాసం చేసేవాడు. కాబట్టి అక్కడ వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. మరి నీవు పెందల కాడ లేచే అనుభవం ఉందా? ఇంకా చాలా చీకటి ఉండగానే ఏకాంతముగా లేచి ప్రార్థన చేస్తున్నావా? దావీదు గారు కూడా 119వ కీర్తన 147 వచనం, తెల్లవారు ముందుకే మొరపెడుతుని నీ మాటల మీద ఆశ పెట్టుకొని ఉన్నానని దావీదు మహారాజు గారు రాస్తూ ఆ మాట మాట్లాడుతున్నాడు. మరి నీవు పెందల కాడ లేస్తున్నావా? ఇంకా చీకటి ఉండగానే ప్రార్థన జీవితం కలిగి ఉన్నావా? ఈ రోజుల్లో అవి తక్కువ, అలా చేసేవారు కొద్దిమందే. చాలామంది ఎందుకు చేయలేకపోతున్నారు? పండుకున్న వరకే 12 అవుతుంది. ఇక పెందల కాడ ఎప్పుడు లేస్తావు? ఇంకా చీకటి ఉండగానే ఎప్పుడు లేస్తావు? అందుకే శరీరం కొరకు ఎక్కువగా మనిషి శ్రమ పడుతున్నాడు, ఆత్మ కోసం శ్రమ పడట్లేదు. ఇది మొదటిది. రెండవది, ఆయన ఇతర సమీప గ్రామంలోనూ నేను ప్రకటించినట్లు వెళదాం రండి, ఇందు నిమిత్తమే కదా నేను బయలుదేరి వచ్చిందని చెప్పాను. యేసు క్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే సువార్తను ప్రకటించడానికి, తండ్రి యొక్క మాటలు తెలియపరచడానికి. ఆయన ఎందుకు వచ్చాడు ఈ భూమి మీదకి? ఆయన వచ్చిన ఉద్దేశం ఏంటి? తండ్రి ఎందుకు ఆయనను పంపించాడు? అనేకమైన గ్రామాలు, అనేకమైన ప్రాంతాలు వెళ్ళి ప్రకటిస్తున్నాడు. మరి నీవు మొదటి పేతురు 2వ అధ్యాయం 9వ వచనం ప్రకారంగా చీకట్ల నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోకి వచ్చావు, పాపం నుండి జీవంలోనికి వచ్చావు. వచ్చి ఎందుకు వచ్చావు అంటే యేసు క్రీస్తు యొక్క గుణలక్షణాలు ఏంటో తెలుసుకోవడానికి వచ్చావు. ఆయన యొక్క దేవుడు ఏమై ఉన్నాడో ఆయనను ప్రకటించాలి. నీవు ప్రకటిస్తున్నావా? ప్రకటిస్తే నీకు ఏ సమస్యలున్నా, ఏ బాధలున్నా, ఏ కష్టాలున్నా అన్నీ తొలగిపోతాయి. వెంటనే నీ సమస్యలు తొలగిపోతాయి. నువ్వు ఎప్పుడు చూడని అద్భుతము చూడగలుగుతావు. రెండోది, ప్రకటిస్తున్నాడు. నీవు మొదటిది ప్రార్థన జీవితం కలిగి ఉన్నావా? రెండోది ప్రకటిస్తున్నావా? మూడోది ఇక్కడ మనం చూస్తే 39వ వచనంలో ఏం చేస్తున్నాడంటే దయ్యములను వెళ్ళగొట్టుచుండెను అంటున్నాడు. అంటే ప్రార్థన చేస్తున్నాడు, ప్రకటిస్తున్నాడు, దురాత్మ సమూహములు అడ్డమొస్తే వాటిని వెళ్ళగొడుతూ ఉన్నాడు. కాబట్టి మరి నీవు ఈ మూడు పనులు కలిగి ఉంటే నీ సమస్య ఏదైనా కావచ్చు, నీ బాధ ఏదైనా కావచ్చు, వాటి నుండి దేవుడు నిన్ను విడిపిస్తాడు. నువ్వు ఎప్పుడు చూడని ఆశీర్వాదం చూడగలుగుతావు.
మరి ఇలాంటి అనుభవం కలిగి ఉన్నావా? ఇలాంటి పనులు చేస్తున్నావా? వ్యక్తిగత ప్రార్థన జీవితం కలిగి ఉన్నావా? ఆయన నామాన్ని ప్రకటిస్తున్నావా? యేసు క్రీస్తు ఎందుకు పుట్టాడు మానవుడిగా? యేసు క్రీస్తు ప్రభువారు భూమి మీద ఎందుకు శ్రమలు పడ్డాడు? ఎందుకు కల్వరి శిలువలో ప్రాణం పెట్టాడు? తిరిగి ఎందుకు లేచాడు? మరి ఈ మూడు విషయాలు ప్రజలకు తెలియపరుస్తున్నావా? ఆయన పుట్టుక, ఆయన మరణము, ఆయన పునరుత్థానము, ఈ మూడు విషయాలు తెలియపరిస్తే అనేకులు యేసుక్రీస్తు నమ్ముకుంటారు, వారి పాపాలు క్షమించబడతాయి. అనేక మంది ఆయన రాజ్యానికి వారసులుగా అవుతారు. మరి ఆ ధన్యత కొరకే దేవుడు నిన్ను పరలోకం నడిపించాడు. మరి నీవు అనేకులను పరలోకం నడిపించాలని యేసుక్రీస్తు ప్రభువారు ఎదురు చూస్తున్నాడు. మరి నీ కొరకు, నీ స్వార్థం కొరకే జీవిస్తున్నావా? నిస్వార్థంగా జీవిస్తున్నావా? ఆయన కొరకు పనిచేస్తున్నావా? నశించిపోతున్న ఆత్మలు ప్రభు దగ్గర నడిపిస్తున్నావా? ఒక్కసారి ఆలోచన చేయమని ఈ లేఖన భాగం ద్వారా దేవునితో మాట్లాడుతున్నాడు. ప్రార్థన. కన్న తండ్రి, మీకు వందనాలు. విన్న మాటలు బట్టి నీకు వందనాలు. అయ్యా, మీరు ఏమై ఉన్నారో భూమి మీద మీరు మాకు తెలియపరిచారు, మమ్మల్ని హెచ్చరించారు, గద్దించారు. మీరు ప్రార్థన చేస్తున్నారు ప్రభా. మీరు దేవుడవే ఉండి మీరు ప్రార్థన చేస్తున్నారు. తండ్రికి మీరు ప్రార్థన చేస్తున్నారు. తండ్రి, నీకు వందనాలు. మరి మేము కూడా ప్రార్థన జీవితం కలిగి ఉండాలని సహాయం చేయండి. మీ నామాన్ని ప్రకటించే కృపను మాకు అనుగ్రహించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని, విన్న మాటలు దుష్టెత్తుకుపోకుండా సహాయం చేయమని, అందరి హృదయాలు ఫలింపచేయమని మా ప్రార్థన విన్నందుకు కృతజ్ఞతలు యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.